Palamaner పట్టణంలోని స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశం నిర్వహించాల్సి ఉండగా, గత 3 నెలలుగా మంజూరైన నిధులతో ఎలాంటి అభివృద్ధి చేయనందున సర్వసభ్య సమావేశంను వాయిదా వేసినట్లు ఏవో వినోదినికి మెమొరాండంను ఎంపీపీ, జెడ్పీసీ, సర్పంచులు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, పలమనేర్ పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో నీరు, రహదారులు, డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయని, వాటి కోసం దాదాపు 30 లక్షల రూపాయలు మంజూరు అయ్యిందని, స్థానిక ఎంపీపీ DO Khader బాషా గత 3 నెలలుగా వర్క్ ఆర్డర్ ఇవ్వలేదని, గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఈ విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లామని, కోర్టులో దావా కూడా వేశామని, ఎంపీపీ DO Khader బాషాను వెంటనే నిధులు మంజూరు చేసి వర్క్ ఆర్డర్ ఇవ్వాలని, లేని పక్షంలో కలెక్టర్ ఖాదర్ బాషాను వెంటనే నిధుల నుండి తొలగించాలని డిమాండ్ చేశారు.
ఎప్పుడు చేస్తారమ్మా? 16వ తేదీ పోయి 3 నెలలు, 3 నెలల ముందు చేసిన కూడా ఇంతవరకు జరగలేదు. 3 నెలల ముందు జరిగిన తీర్మానాలు కూడా ఇంతవరకు ఇంప్లిమెంట్ చేయలేదు. ఎప్పుడు చేస్తారు? పంచాయతీ సర్పంచ్లుగా అక్కడ ఎందుకు మాకు సమస్యలు తీసుకురావాలా? దేనికోసం ఇది? దేనికోసం ఈరోజు మీటింగ్ పెట్టారు మీరు చెప్పండి. ఈరోజు మీరే చెప్పిన దాంట్లో చర్చ, ఎన్ని రకాల చర్చలు పెట్టారు? మీ డిపార్ట్మెంట్ చర్చ ఎక్కడ ఉంది దీంట్లో? మీ డిపార్ట్మెంట్ చర్చ ఏమైంది? ఇప్పుడు మీరు ఇందులో ఇది పెట్టారు కదా, దీంట్లో ఏమున్నాయి? అధ్యక్షుల వారి అనుమతితో ఇతర విషయాలు. అధ్యక్షుల గారు మొన్నే లెటర్ ఇచ్చారు కదా మీకు. ఈ మా జనరల్ బాడీలో మండల వర్క్స్ మీద చర్చలు పెట్టారు, దాన్ని ఎందుకు ఇంప్లిమెంట్ చేయలే?
అజెండాలో ఇచ్చినాం కదా చేర్చమని, ఎందుకు చేర్చలేదు అడుగు. అజెండా ఇచ్చినాం కదా, జనవరి 1వ తేదీ అజెండాలో చేర్చమని
మీరే ఇచ్చారు కదమ్మా. ఇప్పుడు ఇది మీరు ఇచ్చిందే. ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖ, వైద్య ఆరోగ్య శాఖలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్తాం. వచ్చే మండలం మీదకి దాన్ని రెక్టిఫై చేస్తాం. మీ మండలం మీరు ఇచ్చిన 16వ తేదీ తీర్మానంలో నాలుగు వర్కులు పనిచేయమని, 15 ఫైనాన్స్ అమౌంట్ ఉందని మీరు చెప్పిన తర్వాత నేను తీర్మానాలు ఇస్తే ఎందుకు మీరు దాని వర్కులు కంప్లీట్ చేయలేదు? సార్ దృష్టి తీసుకుంటే మీరు సారే రావాలమ్మా. ఈ మీటింగ్ మీరు పెట్టుకోకూడదు, ఎంపీడీఓ వారే రావాలా? ఎందుకు పెట్టుకున్నారా? ఇప్పుడు ఎంపీడీఓనో లేకపోతే ఏఓలో మీరు తెచ్చిన డబ్బులు మాకేమి ఇవ్వద్దండి. మీ ప్రజాస్వామ్యంగా కేంద్రం ఇచ్చిన నిధుల్ని ఖర్చు పెట్టేదానికి అది ఖర్చు పెట్టాలని కేంద్ర సెంట్రల్ గవర్నమెంట్లో పార్లమెంట్లో బిల్లు చేశారు, శాసనసభలో కొట్లాడతారు. ఏడు మాత్రం ఎందుకు ఆ పలమనేరులో? అవి కంప్లీట్గా చేసి రండి. చేసిన తర్వాతే మళ్ళీ మండల మీటింగ్ సర్వసభ్యంగా సక్రమంగా జరుగుతుంది. లేకపోతే మీరు ఎన్నిసార్లు పెట్టినా వాయిదా పడుతూనే ఉంటుంది. సముద్రపల్లిలో ఒకటి స్టాప్ చేసినారు, మళ్ళీ కొలమాసంపల్లిలో ఒకటి స్టాప్ చేసినారు. ఇది కాదు, 15 ఫైనాన్స్ మా జనవరి ఈ మార్చ్ 31 ల్యాప్స్ అయిపోతుంది. ఎందుకోసం ఇది ఇన్ని రోజులు పెండింగ్ పెడతా ఉన్నారు?
ఏ అవసరం లేదు, ఏం అవసరం లేదు చెప్పండి ఓపెన్గా. మేము ఎవరిని అడగాల? మండలం మీరు కోఆర్డినేటర్గా మిమ్మల్ని అడగాలి. మీరు ఏం చేస్తున్నారు అడిగి మేము అదే ఇచ్చినాము, మీరు అన్నీ కంప్లీట్ చేస్తే మళ్ళీ మండల పరిషత్కి అందరూ అటెండ్ అవుతారు. మీరు డిసిషన్ తీసుకొని ఈ వర్కులన్నీ కూడా ఏమేమి వర్క్స్ ఇచ్చారు, 15th finance దానికి 15 జనవరి మార్చి 30 తేదీ వరకే దానికి మళ్ళీ ల్యాప్స్ అవుతుంది. ఈ ల్యాప్స్ అప్పుడు ఎవరు కారణమా? మన ఎంపీడీఓనే కారణమా? ఇవన్నీ కూడా చేసుకొని మీరు ఇచ్చేసి మీరు దీన్ని వాయిదా పడినట్టు రాసేసి.
ఎంపీడీఓ నిరంకుశ వైఖరి. మండల సర్వసభ్యుల హక్కులను కాలరాస్తున్న ఎండిఓను మండల సభ్యుల హక్కులను కాలరాస్తున్న ఎంపీడీఓను ఎంపీడీఓ నిరంకుశ వైఖరి
సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేయాలి. నశించాలి.
అందరికీ నమస్కారం.
గట్టిగా చెప్పు.
ఎండిఓ గారిని
గట్టిగా.
వాటర్ ఫెయిల్ అడుగుతాను. కలెక్టర్ గారు పెద్దలు అందరూ కలిసి ఎండిఓ పైన చర్యలు తీసుకోవాలి.
పలమనేరు మండల పరిషత్ నందు సర్వసభ్య సమావేశం జరగవలసి ఉన్నది. కానీ 2024 కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది మూడో సర్వసభ్య సమావేశం. గత రెండు పర్యాయాలు రెండు సమావేశాలందు కూడా మండల కార్యవర్గ సభ్యులు, గౌరవ ఎంపీపీ గారు, గౌరవ జడ్పీటీసీ గారు అందరూ కూడా తీర్మానాలు చేసి ప్రజలకు త్రాగునీటి సౌకర్యం కోసమైతే ఏమి, సిమెంట్ రోడ్ల కోసమైతే ఏమి, అదేవిధంగా జిల్లా పరిషత్ నిధుల ద్వారా దాదాపు 20 లక్షల రూపాయలు మంజూరు చేసి ఉన్నా కూడా ఇప్పటికి కూడా ఎండిఓ గారు దాన్ని ఆమోదించలేదు, వాటిని కార్యాచరణలోకి తేలేదు. ఆయన కారణాలేమో తెలియదు కానీ ఖచ్చితంగా ఈ విషయంలో నోరు మెదపడం లేదు, నా చేతిలో ఏమీ లేదు, నేనేం చేయలేను అని చెప్పి ఓపెన్గా మాతో చెప్పడం జరిగింది. కానీ మొన్న 1వ తారీఖు, జనవరి 1వ తారీఖు నాడు గత 2 పర్యాయాలు మేము ఇచ్చిన తీర్మానాలు ఎందుకు మీరు ఆమోదించి దాన్ని కార్యాచరణలోకి తీసుకురాలేదని అడిగి ఒక మెమరాండం కూడా దీన్ని ఈరోజు జరగబోయే సమావేశంలో దీని గురించి అజెండాలో చర్చించాలని ఎంపీపీ గారు ఆయన్ని కోరితే కూడా దాన్ని అజెండాలో చేర్చి ఉండలేదు. పైగా ఒక ఎస్టీకి చెందిన మహిళ, ఆమెని ఏవో గారు నువ్వు వస్తేరా రాకపోతే పో, నేను మండల సర్వసభ్య సమావేశం చేసి తీరుతాను, నీవు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పి ఓపెన్గా ఆమెని ఆమెతో బహిర్గతంగా చెప్పడం జరిగింది. సదరు విషయమై 3 సార్లు కలెక్టర్ గారిని, సిఈఓ గారిని కూడా కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా చాలా సీరియస్గా సిఈఓ గారికి ఆదేశాలు ఇచ్చి మండల కార్యవర్గం ప్రతిపాదించిన పనులన్నీ తక్షణమే అమలు చేయమని చెప్పి ఎండిఓ గారికి ఆదేశాలు అని చెప్పి కూడా సిఇఓ గారు ఇచ్చినటువంటి ఆదేశాలు వచ్చినా కూడా ఎంపీడీఓ గారు ఇంతవరకు దానిపైన చర్య తీసుకోలేదు. పైగా ఆయన ఏదో కుమారుడు పెళ్లి ఉందనే నెపంతో పెళ్లి ఎప్పుడో 20వ తారీఖు పైన ఉంటే ఈ సభ్య సమావేశంలో అందరూ నిలదీస్తారని మరి లీవ్ పెట్టి సెలవు మీద వెళ్ళిపోవడం జరిగింది. ఇది ఇక్కడ ఉన్న సర్పంచులైతే ఏమి, ఎంపీటీసీ సభ్యులైతే ఏమి, ఎంపీపీ గారు అయితే ఏమి, జెడ్పీటీసీ గారు అయితే ఏమి, వీళ్ళకున్న హక్కులను వీళ్ళు ప్రవేశపెట్టిన తీర్మానాలు ఏది కూడా ఆమోదించకుండా వీళ్ళ హక్కులను కాలరాస్తున్నటువంటి ఎంపీడీఓ గారు ఖాదర్ బాషా గారిని తక్షణమే సస్పెండ్ చేయాలా. అనేక అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడ్డాయి. దాదాపు జిల్లా పరిషత్ నిధులతో 32 లక్షల రూపాయల నిధులు మంజూరై 3 నెలలు పూర్తయి కూడా 4వ మాసంలో అడుగుపెట్టాం. ఇంతవరకు కూడా కార్యాచరణకు నోచుకోలేదు. ఒక తీర్మానం ఇవ్వడం లేదు. కనీసం ఏదైనా వర్క్ ఆర్డర్ ఇస్తే ఎవరో ఒకరు పనిచేస్తారు, దానికి కూడా ఆయన సుముఖంగా లేరు. కాబట్టి ఈరోజు ఈ సర్వసభ్య సమావేశాన్ని అటు ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారు, సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు అందరూ కూడా ఈరోజు బహిష్కరణ చేశారు. తదుపరి పూర్తిగా వీరు తీర్మానాన్ని ఇచ్చిన దాన్ని పూర్తిగా కార్యాచరణలోకి తెచ్చిన తర్వాతే మండల సర్వసభ్య సమావేశానికి హాజరవుతామని చెప్పి వీరందరూ కూడా ఏకగ్రీవంగా ఒక తీర్మానాన్ని ఎంపీపీ గారికి ఇవ్వడం, ఆ తర్వాత అందరూ కూడా సమావేశాన్ని బాయ్కాట్ చేసి రావడం. వెంటనే స్పందించాలి. లేని పక్షంలో న్యాయస్థానంలో మేము ఇదివరకే ఆశ్రయించాం. తదుపరి చర్యలు కోర్టు ద్వారా వీరిపైన ఉంటాయి, అధికారులపైన. కాబట్టి ఈ విషయంలో అలసత్వం వహించకుండా కలెక్టర్ గారే నేరుగా వచ్చి పరిశీలించి ఈ సమస్యను పరిష్కరించాల్సిందిగా కలెక్టర్ గారికి విన్నవించుకుంటాం.